గోపాలపట్నంలో ఇందిరానగర్ నందు గల శ్రీ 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 మోదకొండ అమ్మవారి ఆలయం పండుగ మహోత్సవంలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఆలయ కమిటీ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అందరూ సమిష్టిగా పాల్గొని ఎంతో వేడుకగా ఈ పండుగ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరారు.
హలో.
ఇందిరానగర్ సందర్భంగా అది ఇందిరానగర్ ప్రజలందరూ పండగ ఈ ఇందిరానగర్లో కుర్రవాళ్ళు వాలంటీర్లు కానీ కమిటీ వారు కానీ.
చక్కగా బండి స్పీడ్ రావాలి. Okay sir, thank you.
మోహోత్సవం సందర్భంగా ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ రిలీజ్ చేయడానికి వచ్చిన గ్రామ పెద్దలకు మరియు కమిటీ వారికి మరియు ప్రెస్ వారికి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ పండుగకి సంబంధించిన ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుగుతున్నట్టుగానే 16వ తేదీన పుట్ట బంగారం, 17వ తారీఖున సారి ఊరేగింపు, 18న పండుగ మహోత్సవాన్ని అందరూ ఐక్యంగా ఉండి జయప్రదం చేస్తారని నేను లాస్ట్ ఇయర్ చూశాను. ఇంతకు ముందు ఎప్పుడు అలా చూడలేదు. సారి ఊరేగింపు మాత్రం చాలా గ్రాండ్గా చేశారు. అంతకంటే లాస్ట్ ఇయర్ కంటే ఇంకా బాగా చేసి అందరూ ఐక్యంగా ఉండి ఈ పండుగని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.